ఇంకోసారి చెయ్యను ఎక్కడ అను ఏం చేయవు ఏది దేనికి సంబంధించినవి మత మార్పిలకు సంబంధించిన కరపత్రాలు ఎక్కడ పంచను అదే కదా తప్ప ఏంటంటే ముక్కు భూమి రాయి ముక్కు భూమి రాయి మంచిగా మంచి రాయి ముక్కు భూమికి అవన్నీ చియ్య చింపై చింపై అవని చింపై నువ్వుపై Kau di Pak. Kau berdiri, Pak. Simpang, betul-betul kok ada, kok ada? kok మొత్తం చింపై బుగ్గులు జంపాయి చెంపలు వేసుకోండి ఇక్కడ రెండు నిమిషాలు ఉండదు ఇక్కడ చెంప ఇక్కడ లేక రసం లేదు అలా డస్ట్బిన్లేడ ఇంకోసారి గోదావరి కనుక కలిక కావడానికి సంగతి చెప్తాను తెలుగు అన్నాడు పంపేది నీకు నువ్వు ఎందుకు ఇష్టం నీ అయ్య నీ అయ్య పేరు ఏం పేరు నీ భార్య పేరు ఏం పేరు నీ పేరు ఏం పేరు వేసే పని అయింది ఇది వేసే పని అనిది అది కానీ బెల్లంపెల్లి పక్కకుండా ఎక్కడ ఆ లోపల ఊరు లేదా మా నగర్ లేదా నగర్ ఎక్కడా నగర్ ఎక్కడా బెల్లంపల్లి ఉన్నది లోపల మాలగుడి మీ ఇంటికి నెంబర్ లేదా మీ ఇంటికి నంబర్ లేదా మరి నంబర్ చెప్పు నెంబర్ చెప్పు ఫస్ట్ ఈ ఫోన్ నంబర్ ఏంటిది నెంబర్ తో గాని ఇంకోసారి మాత్రం ఇక్కడ ఏరియల్ కావడాను కొణవాడ అనుకో మంచి ఉండొ చెప్తాను ఏంటి అక్కడ ఇంత మలని ఉంచడా ఏ వణ మోడె పెట్టునో ఏ వణ మోడె ఇస్తానో వీడా దేంగే సకా దేంగే హా గెలవ్ చల్ దేంగే ను వో

నువ్వు ఒకటి ఫస్ట్ ఏమన్నా నాకు తెలియక వచ్చినా నేను ఎవరు ఏమన్నారో నాకు చెప్పు ఎవరు ఏమన్నారో చెప్పు ఎవరు ఏమన్నారో చెప్పు చెప్పి అందరూ చెప్తాను స్టేజ్ ఫస్ట్ నువ్వు ఏం చేయాలి మాది బెల్లెంపల్లి పక్కకు మా లా కలెక్టర్ అక్కడ వాళ్ళు మంచిగా వాళ్ళు పంచమన్లే నేను పెట్టి తీసుకొని మళ్ళీ ఇదంతా ప్లానింగ్ నువ్వు తెలియకుండా వచ్చినా నాకు ఇవన్నీ చింపినాన్ని చింపిస్తాం చింపు పడేపిస్తాం

Chalo. Nice.